ఇదానీం అష్టమ శ్లోక. ఇంతకుముందు ఏడో శ్లోకంలో చెప్పిన దానికి విరుద్ధమైన శ్లోకం ఇది. అంటే ఎవరిని రక్షించాలనుకుంటారు దేవతలు, వాడికి బుద్ధి వికాసం కల్పిస్తారట. అప్పుడు వాడి బుద్ధి వాడికి రక్షణ. నదేవాదండమాదాయ
నదేవాదండమాదాయ నదేవాదండమాదాయ
రక్షంతి పశుపాలవత్
రక్షంతి పశుపాలవత్ రక్షంతి పశుపాలవత్
యం తు రక్షితుమిచ్చంతి
యంతు రక్షితుమిచ్చంతి యంతు రక్షితుమిచ్చంతి
బుద్ధ్యా సంవిభజంతి తం
బుద్ధ్యా సంవిభజంతి తం బుద్ధ్యా సంవిభజంతి తం.
నా
నా ప్రథమం దేవాః ద్వితీయం దండం తృతీయం ఆదాయ చతుర్థం రక్షంతి పంచమం పశుపాలవత్ షష్ఠం యం సప్తమం తు అష్టమం రక్షితుం నవమం ఇచ్చంతి దశమం బుద్ధ్యా ఏకాదశం సంవిభజంతి ద్వాదశం తం త్రయోదశ త్రయోదశపది అయం శ్లోకః.
దేవాః దండం ఆదాయ రక్షంతి పశుపాలవత్ యం తు రక్షితుం ఇచ్చంతి బుద్ధ్యా సంవిభజంతి తం
ఈ శ్లోకంలో పదమూడు పదాలు ఉన్నాయి.
దేవాహ దేవతలు పశుపాలవత్తు పశువులను రక్షించేటువంటి కాపరి వలె, పశువుల కాపరిలాగా దండం ఆదాయ కర్రను తీసుకుని నా రక్షంతి రక్షించదు. పశుగా పశువులు కాపరి ఏం చేస్తాడు? కర్ర తీసుకుని వాటిని జాగ్రత్తగా రక్షిస్తుంటాడు. అటు ఇటు చదవకుండా క్రూర మృగాల వైపు వెళ్ళకుండా పక్క నుంచి రక్షిస్తుంటాడు. అలా వీడు రక్షించక్కర్లా. దేవతల కర్ర కావాలా వాళ్ళు వాళ్ళు రక్షించడానికి? మరి ఎలా రక్షిస్తారంటే తూ కానీ ఎం రక్షితుమిచ్చంతి ఎం ఎవడిని రక్షితుం రక్షించడానికి ఇచ్చంతి కోరతారో తం వాడిని బుద్ధ్యా సంవిభజంతి బుద్ధి వికాసాన్ని కల్పిస్తారు. వాడికి బుద్ధి వికాసాన్ని కల్పిస్తారు. అప్పుడు వాడికి వాడే ఆత్మరక్షణ చేసుకోగలడు. అది దేవతలు చేసే గొప్ప విషయం. తాత్పర్యం చెప్పండి.
దేవతలు పశువులు కాపర్ల పశువుల కాపర్ల వలె చేతిలో కర్ర పట్టుకొని కాపలా కాయరు.
పశువుల కాపర్ల వలె
ఎవరిని రక్షింపవలెనను కొందురో వారికి సద్బుద్ధి ఇత్తురు.
అది శ్లోకం.
శ్లోకం. న దేవాదండమాదాయ రక్షంతి పశుపాలవత్ యంతు రక్షితుమిచ్చంతి బుద్ధ్యా సంవిభజంతి తం.
ఇప్పుడు తొమ్మిది పది శ్లోకాలు రెండు కలిపి ఒకే భావం ఉంటుంది. పదవి భాగం వేరువేరుగా చేయొచ్చు.
తాత్పర్యం అర్థం తాత్పర్యం మాత్రం కలిపి చెప్పారు. దివసేనైవ తత్కుర్యాత్.
దివసేనైవ తత్కుర్యాత్. దివసేనైవ తత్కుర్యాత్.
ఏన రాత్రౌ సుఖం వసేత్.
ఏన రాత్రౌ సుఖం వసేత్. ఏన రాత్రౌ సుఖం వసేత్.
అష్టమాసేన తత్కుర్యాత్.
అష్టమాసేన తత్కుర్యాత్. అష్టమాసేన తత్కుర్యాత్.
ఏన వర్షా సుఖం వసేత్.
ఏన వర్షాః సుఖం వసేత్.
ఇక్కడ విసర్గ విసర్గ సాగన సాగుతూ అయిపోతుంది కలిపినప్పుడు.
ఏన వర్ష
ఏన వర్షా సుఖం వసేత్.
ఏన వర్షా సుఖం వసేత్. ఏన వర్షా సుఖం వసేత్.
పూర్వే వయసి తత్కుర్యాత్.
పూర్వే వయసి తత్కుర్యాత్. పూర్వే వయసి తత్కుర్యాత్.
ఏన వృద్ధ సుఖం వసేత్.
ఏన వృద్ధః సుఖం వసేత్. ఏన వృద్ధః సుఖం వసేత్.
యావజ్జీవేన తత్కుర్యాత్.
యావజ్జీవేన తత్కుర్యాత్. యావజ్జీవేన తత్కుర్యాత్.
ఏన ప్రేత్య సుఖం వసేత్.
ఏన ప్రేత్య సుఖం వసేత్. ఏన ప్రేత్య ప్రేత్య సుఖం వసేత్.
ఇదానీం నవమశ్లోకే పదవి భాగః. దివసేన
దివసేన ప్రథమం ఏవ ద్వితీయం తత్ తృతీయం కుర్యాత్ చతుర్థం ఏన పంచమం రాత్రౌ షష్టం సుఖం సప్తమం వసేత్ అష్టమం అష్టమాసేన నవమం తత్ దశమం కుర్యాత్ ఏకాదశం ఏన ద్వాదశం వర్షాః త్రయోదశం సుఖం చతుర్దశం వసేత్ పంచదశం.
ఏవ తత్ కుర్యాత్ ఏన రాత్రౌ సుఖం వసేత్ అష్టమాసేన తత్ కుర్యాత్ ఏన వర్షాః త్రయోదశం సుఖం వసేత్ పంచదశ
పంచదశ పది అయం శ్లోకః. ఈ శ్లోకంలో పదిహేను పదాలు ఉన్నాయి.
దశమ శ్లోకే పదవి భాగః. పూర్వే
పూర్వే ప్రథమం వయసి ద్వితీయం తత్ తృతీయం కుర్యాత్ చతుర్థం ఏన పంచమం వృద్ధః షష్టం సుఖం సప్తమం వసేత్ అష్టమం యావజ్జీవేన నవమం తత్ దశమం కుర్యాత్ ఏకాదశం ఏన ద్వాదశం ప్రేత్య త్రయోదశం సుఖం చతుర్దశం వసేత్ పంచదశం.
వయసి తత్ కుర్యాత్ ఏన వృద్ధః సుఖం వసేత్ యావజ్జీవేన తత్ కుర్యాత్ ఏన ప్రేత్య సుఖం చతుర్దశం వసేత్
పంచదశ పది అయం శ్లోకః. ఈ శ్లోకంలో పదిహేను పదాలు ఉన్నాయి.
రెండింటిలో సమానంగా ఆ.
సమానం.
ఏనా దేని చేత రాత్రౌ రాత్రి యందు సుఖం సుఖముగా వసేత్ నివసిస్తాడో ఉండగలడో దివసేనైవ పగలు పగటి పగటి భాగంలోనే తత్కుర్యాత్ అది చేయాలి. రాత్రిపూట మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా నిద్రపట్టడానికి కావాల్సిన పగలు చేసుకోవాలి కదా. దోమలు రాకుండా చేయటం, ఏదో కావాల్సిన అవన్నీ చెప్తున్నా కదా, తలుపులు గట్టిగా వేసుకోవటం, ఇబ్బంది లేకుండా సుఖంగా నిద్రపోవడానికి ఏం చేయాలి? పగలే ఆ పని చేయాలి. అష్టమాసేన తత్కుర్యాత్ ఏన వర్ష సుఖం వసేత్. ఏనా దేని చేత వర్షా వర్షాకాలం సుఖం సుఖంగా వసేత్ ఉంటాడు. తత్ దానిని అష్టమాసేన తత్కుర్యాత్ ఎనిమిది మాసాల్లో చేయాలి. అంటే మొత్తం సంవత్సరంలో నాలుగు మాసాలు వర్షం పడుతూనే ఉంటుంది. వర్షాకాలం కాదు ముందే వస్తుంది కదా. నేను నాలుగు మాసాలు వర్షాలు అంటే ఇప్పుడు ఈ ఈ శ్లోకాల విషయం గమనించేటప్పుడు సందర్భం ఏంటంటే అది చూసుకోవాలి. ఇది ద్వాపరయుగం. ద్వాపరయుగంలో సౌకర్యాలు లేవమ్మా.
ఉమ్.
ఈ ఫ్యాన్లు ఏసీలు ఉన్నాయా? లేవు కదా. అదే వాళ్ళకి ఎన్ని సమస్యలు. పైగా ఇక్కడ ఏంటి, వర్షా వర్షాకాలంలో కట్టెలు దొరకవు. కట్టెలు పోయి కదా వాడేది. అంతే వాడు ఏం చేయాలి? అలాగే ద్రవ్యాలు దొరకవు. ఇప్పుడే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడ లేక అక్కడ తెచ్చిపెట్టుకుంటారు, అప్పుడు అవి లేవు. అంతే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, మిగతా ఎనిమిది నెలల్లో కావలసిన ద్రవ్యాలు, పదార్థాలు, కట్టెలు అన్నీ దాచుకుంటారు.
సేకరించి పెట్టుకున్నారు.
ఎందుకు? ఈ నాలుగు నెలల వర్షాకాలం వర్షాకాలం కోసం. ఇంకా మూడో విషయం చూడండి ఎంత బాగుందో. పూర్వే వయసు తత్కుర్యాత్ ఏన వృద్ధ సుఖం వసే. ఏనా దేని చేత వృద్ధ ముసలితనంలో సుఖం వసే సుఖంగా ఉంటాడో తత్ దానిని పూర్వే వయసు పూర్వ వయసులోనే ఇలా చేయాలి.
ఉమ్.
అంటే కావాల్సిన డబ్బు దాచుకోవడం, వృద్ధాప్యంలో ఇబ్బంది పడకుండా ఉండటానికి.
ముందే కావాల్సినవన్నీ ఉంచు.
ఇప్పుడు ఉండే పెన్షన్లు వచ్చాయి, అప్పుడు ఏమున్నాయి? లేవు కదా. అంటే అంత ముందు చూపుగా ఉండేవాడు. అలా చేయాలి. ఇంకా అసలు అసలు విషయం నాలుగోది ఉంది. యావజ్జీవేన తత్కుర్యాత్ ఏన ప్రేత్య సుఖం వసే. ఏనా దేని చేత ప్రేత్య ఈ లోకం విడిచిన తర్వాత పరలోకానికి వెళ్ళేటప్పుడు సుఖం వస్తే సుఖంగా పెడతారో తత్ దానిని యావజ్జీవేన జీవితాంతం కుర్యా చేయాలి. అంటే పుణ్యం చేయాలి. మన వెంట వచ్చేది పుణ్యము, పుణ్యఫలం. ధర్మానుగో గచ్చతి లోకయేష అంటారు. మనం చేసే ధర్మం, మనం చేసే పుణ్యం వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళేటప్పుడు మన మన తోడు అదే వస్తుంది తప్ప ఇంకేది కాదు. అంచేత అప్పుడు ప్రేత్య అంటే ఈ లోకం విడిచి వెళ్ళేటప్పుడు సుఖంగా ఉండాలంటే సుఖంగా వెళ్ళాలంటే జీవితాంతం మన ఇతరులకు సహాయం చేయడం, పుణ్యం చేయడం, ఇలాంటివి. ఎంత ఎంత అద్భుతమైన శ్లోకాలు.
జీవితాంతం మంచి పనులు చేయాలి.
ఆ భావం చెప్పండి.
బాగుంది.
రాత్రి యందు సుఖముగా నుండుటకు వీలు కలిగించు పనిని పగటి యందు చేయవలెను. వర్షాకాలమునందు సుఖముగా నుండుటకు వీలు కలిగించు వీలు కలిగించు పనిని ఎనిమిది మాసములలో చేయవలెను. వృద్ధుడైన పిమ్మట సుఖముగా నుండుటకు వీలు కలిగించు పనిని యవ్వనమునందు చేయవలెను. మరణించిన పిమ్మట సుఖముగా నుండుటకు వీలు కలిగించు పనిని జీవన సమయంలో చేయవలెను.
అది ఆ శ్లోకాలు చెప్పండి.
శ్లోకం. శ్లోకం. దివసేనైవ తత్కుర్యాత్ ఏన రాత్రౌ సుఖం వసేత్ అష్టమాసేన తత్కుర్యాత్ ఏన వర్షా సుఖం వసేత్ పూర్వే వయసి తత్కుర్యాత్ ఏన వృద్ధః సుఖం వసేత్ యావజ్జీవేన తత్కుర్యాత్ ఏన ప్రేత్యః సుఖం వసేత్.
రాత్రౌ సుఖం వసేత్. అష్టామాసే తత్కుర్యాత్ येन వర్షాం సుఖం వసేత్. పూర్వేషు వయస్కుర్యాత్ येन వృద్ధే సుఖం వసేత్. యావజ్జీవేన తత్కుర్యాత్ येन ప్రత్యు సుఖం వసేత్.